Hi అండి, ఈరోజు మన కారుమూరి కిచెన్కి స్వాగతం. ఈరోజు మన కారుమూరి కిచెన్లో పచ్చి మెత్తాళ్ళు ఫ్రై ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఈ విధంగా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముళ్ళుతో సహా నమిలేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా ముళ్ళు లేకుండా ఈజీగా ఉంటుంది పెట్టడానికి. పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సాంబారు, పప్పుచారు, రసం ఇలాంటి వాటిలో సైడ్ డిష్గా కూడా తినొచ్చు. ఈ డిష్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వంటకాన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు ఒక సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. పచ్చి మెత్తాళ్ళు పావు కేజీ కావలసిన ఫ్రైకి చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఈ పచ్చి మెత్తాళ్ళు ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: నిమ్మ చెక్క ఒకటి ఇలా పిండుకోవాలి, పసుపు ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను, 2 స్పూన్లు కారం. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఉప్పు, కారం, పులుపు అన్నీ వీటికి పట్టాలన్నమాట. ఈ విధంగా కలిపి ఒక పావు గంట సేపు రెస్ట్ ఇచ్చి మూత పెట్టి ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకొని అప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న పచ్చి మెత్తాడులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకోవాలి. అన్నిటికి కలిసేదా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఫిష్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఈజీగా తింటారు ఈ ఫ్రై. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కువ ట్రై చేయొచ్చు. ఎక్కువ టైం పట్టదు, ఒక 4 నిమిషాల్లో అయిపోద్ది ఫ్రై కూడా.
ఈ విధంగా ఫ్రై అయిన ఫిష్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. చాలా త్వరగా ఫ్రై అవుతాయి, చాలా మెత్తగా ఉంటాయి కాబట్టి ఎక్కువ టైం పట్టదు. ఇంకా మిగిలిన ఫిష్లు కూడా ఈ విధంగా వేసుకోవాలి. మళ్ళీ ఇంకొక బ్యాచ్. వేసి 4 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముళ్ళుతో సహా నమిలేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా ముళ్ళు లేకుండా ఈజీగా ఉంటుంది పెట్టడానికి. పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సాంబారు, పప్పుచారు, రసం ఇలాంటి వాటిలో సైడ్ డిష్గా కూడా తినొచ్చు. ఈ డిష్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వంటకాన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు ఒక సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి.